Hello hi friends, welcome back to my channel. Friends, ఈరోజైతే నేను మా యొక్క ఇంటి యొక్క సెల్ఫ్ ప్లానింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము ఏమేమి ప్రికాషన్స్ తీసుకున్నాం, ఎలా ప్లాన్ చేసుకున్నామని మీకు చెప్తాను. మేబీ ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి మనకు హాల్ అనమాట. హాల్లో టీవీ యూనిట్. టీవీ యూనిట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం టీవీ ఫ్యూచర్లో పెద్ద తీసుకోవచ్చు. సో దాన్ని బట్టి హైయెస్ట్ టీవీ సైజ్ ఎంత ఉంటుందో చూసుకుని దాన్ని బట్టి మనం సెల్ఫ్ యూనిట్ని అంటే డిజైన్, సెల్ఫ్ డిజైన్ని ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిజైన్లో కూడా మనం లెంత్లు అనేది టీవీ పెద్ద సైజ్ టీవీ లెంత్ ఎంత ఉందో చూసి దాన్ని బట్టి ఆ యొక్క లెంత్ ప్రకారం మేస్త్రి చెప్తే వాళ్ళు మనకు మార్కింగ్ అలా ఇస్తారనమాట. సో ఇక్కడ నేను అదే ఒకటి తీసుకున్నాను. అంటే మనకి కొంచెం టీవీ వచ్చాక కూడా అటు సైడ్ ఇటు సైడ్ గ్యాప్ ఉంటే మనకి మంచిగా ఉంటుంది. సో అందుకని నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ అది ఎంత లెంత్లో ఉండాలనేది కూడా నేనే డిసైడ్ చేసి మేస్త్రికి చెప్తున్నాను, ఇంత ఉంటే బాగుంటుంది అని చెప్పి. సో ఇది ఇక్కడ టీవీ యూనిట్ హాల్లో. నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లానే ఇది డైనింగ్ ఏరియా మాది చిన్నది. ఏదో బడ్జెట్లో అనుకున్నాను, ఇంకా చాలా పెరిగిపోయిందండి బడ్జెట్, హెవీ అయిపోయింది. ఇప్పటి రోజుల్లో ఇల్లులు కట్టాలంటే చాలా కష్టం అండి. యాక్చువల్గా ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ ఏంటంటే పక్కన ఫ్రిడ్జ్ వస్తుంది. సో అందుకని అది ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు మనకి దాని పక్కన కూడా కొంచెం ప్లేస్ అనేది కంజెస్టెడ్గా ఉంటుంది. సో అందుకని చాలామంది క్రాకరీ యూనిట్ కొంతమంది సైడ్కి పైన పెడతారు. కానీ నేనేం చేశానంటే ఇటు అట్లా ఎలాగో ఫ్రిడ్జ్ వస్తుంది కదా, ప్లేస్ కంజెస్టెడ్ అవుతుంది కదా అని చెప్పి దాని పక్కనే సెల్ఫ్ మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇది క్రాకరీ యూనిట్ కింద పనిచేస్తుంది అని చెప్పి. అలాగే మనం సింక్ కూడా పెట్టుకున్నా కానీ ఈ సెల్ఫ్ పైన పెట్టుకుంటే మనకు కొంచెం మంచిగా ఉంటుంది. అంటే ఏదో సింక్ ఉంది కిందికి ఇలా ఉంది అనుకోకుండా ఆ సింక్ అలా ఉంది అనుకోండి, ఒక చిన్నది పెట్టుకున్నాం అనుకోండి సింక్, మనకి ఏది కూడా కనిపించదు. ఫ్యూచర్లో కబోర్డ్ చేసుకున్నా కానీ బాగుంటుంది, సిటీ లుక్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి అలా సెలెక్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఆర్చ్ ఇలా వచ్చింది మాదైతే. ఓకే, నెక్స్ట్ కిచెన్లోకి వెళ్తే ఇలా ఇది మామూలుగానే మనకి సింక్ యూనిట్. ఇక్కడ కిచెన్లో సెల్ఫ్ ఇలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నావి ఎందుకో చే సెల్ఫ్లో వేయించాక అనిపించింది సెల్ఫ్కు సెల్ఫ్కు మధ్య గ్యాప్ చాలా తక్కువ ఉంది, హైట్ తక్కువ ఉన్నాయి అనిపించింది. నావన్నీ అన్నీ ఒకటే హైట్ అయిపోయాయి. సో నా సజెషన్ ఏంటంటే ఇక్కడ నేను మిస్టేక్ చేసింది మేబీ కొన్ని హైట్ ఎక్కువ ఉండాలని అనుకుంటే ఒక హాఫ్ వరకు, అంటే హాఫ్ వరకు మీరు ఎక్కువ హైట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఒకవేళ నాకెందుకో హైట్ తక్కువ ఉన్నట్టు అనిపించింది, మరీ తక్కువ అయిపోయాయి కదా అనుకున్నాను. బట్ ఇంకేం చేస్తాం, మళ్ళీ కరెక్షన్స్ చేస్తే. కింద మనకి గ్యాస్ యూనిట్ ఇలా ఇచ్చుకున్నాము, నార్మల్గానే వచ్చేస్తుంది ఇలా. ఇది కిచెన్ వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. సారీ, మాస్టర్ బెడ్రూమ్ కన్నా ముందు పూజ పూజా యూనిట్. ఇది నార్మల్గానే ఉంది పూజ యూనిట్. అంటే మేబీ టైల్స్ వేయించుకుంటే మనం ఎలా డిజైన్ చేసినా కానీ వేరేలాగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే నార్మల్ సెల్ఫ్ అయితే చేయించాను. ఇక్కడ నార్మల్గా ఇది కింద గట్టు వచ్చేస్తుంది అనుకుంటా, కింద గట్టు. ఇక్కడ ఒక యూనిట్లో ఫొటోస్ వచ్చేసిన పైన మామూలుగా కొన్ని మనం అంటే ఎల్లమ్మ తల్లికి కానీ సమ్మక్క సారక్క అలా చేస్తాం కదా, మేబీ ఆ సెల్ఫ్లో యూజ్ చేసుకోవచ్చు. ఆ పైన వచ్చేసి మనకి ఇంకా plain plain in the sense ఎలాగ టైల్స్ వస్తాయి కదా, ఇన్కేస్ ఏమైనా యూజ్ చేసుకోవాలనుకుంటే యూజ్ సెల్ఫ్ లాగా యూజ్ చేయాలంటే యూజ్ చేయొచ్చు, క్లోజ్ చేయాలంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. క్లోజ్ ఇన్ the sense wall లాగా ఉండిపోతుంది. మేబీ ఏదైనా పెద్ద గణపతి టైప్ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. సో ఒక స్టెప్ కిందది సామాన్ కోసమే యూజ్ అవుతుంది. వన్ టూ అంతే, రెండు మాత్రమే సెల్ఫ్ యూనిట్లు అనమాట. కిందది ఇంకా అది క్లోజ్ మామూలుగా సామాన్ కానీ దానికి దీనికి యూజ్ అవుతుంది కానీ అలా ఇచ్చుకున్నాను ప్లానింగ్. మేబీ దీంట్లో ఇంకా కూడా అప్డేట్కి ఇచ్చుకోవచ్చు, బట్ ఎలా ఇచ్చుకున్నా కానీ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలా అయితేనే బెస్ట్, ఎందుకంటే కొన్ని ఫోటోలు ఇక్కడ కూడా ఏంటంటే ఫొటోస్ హైట్ చూసుకోండి, సెల్ఫ్ హైట్ ఫోటోలు పడుతుందా, మనం ఎంత హైట్ తీసుకోవాలి. కొంతమంది పెద్ద పెద్ద ఫోటోలు తీసుకుంటారు అనుకోండి, మీకు ఇటువంటి సెల్ఫ్ యూనిట్ మ్యాచ్ అవ్వదు. నేను అప్పటికీ ఫోటోల హైట్ చూసుకొని ఆ రకంగా ఇది సెలెక్ట్ చేసుకున్నాను. మనము మన సెల్ఫ్ యూనిట్ ప్రకారమే మనం ఫోటోలు కొనుక్కోవడానికైనా సరే అలానే కొనుక్కోవాల్సి వస్తుంది తర్వాతనైనా సరే. మన యూనిట్ ప్రకారమే మనము ఫోటోలు తీసుకోవాలి. కొన్ని కొన్ని ఫోటోలు నచ్చితే పెద్దగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందువల్ల ముందే ఐదర్ మనము దేవుడి పటాలు కొనుక్కోవడ కొనుక్కోవాలంటే మన సెల్ఫ్ యూనిట్ తగ్గట్టుగానన్నా కొనుక్కోవాలి. ఏమన్నా కొనుక్కున్నామంటే దాని ప్రకారం ప్లెయిన్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలన్నమాట.
ఇది నా పూజా యూనిట్. అండ్ ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనేది, మాస్టర్ బెడ్రూమ్లో కామన్ మనకి ఇక్కడ ఒక బీరువా యూనిట్. ఏంటంటే బీరువా యూనిట్ ఏంటంటే మీరు ఫ్యూచర్లో బీరువాను పెద్ద బీరువా తీసుకుంటారనుకోండి, దాని ప్రకారం సెట్ చేయించింది లెంత్లో మ్యాక్సిమం మేస్త్రీలు సరిపోని లెంత్ పెడతారు. కొన్ని పెద్ద బీరువాలు ఉంటాయి కదా వెడల్పు, సో దాన్ని బట్టి వాళ్ళు మనం లెంత్ ఎక్కువ అనుకుంటే మీరు కొంచెం జరిపి చెప్తే వాళ్ళు ఆ రకంగా మనకి మార్కింగ్ ఇస్తారు. నార్మల్గానే హెవీ సెల్ఫ్లో ఒకటి ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మరి మీరు ఎప్పుడు సెల్ఫ్లు వేసుకున్నా కానీ మీ యొక్క స్వెచ్చ యూనిట్కి సమానంగా వేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో కబోర్డ్ ప్లాన్ చేసుకున్నప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ మీరు అలా స్వెచ్చకి సమానంగా వేసుకోకపోతే కబోర్డ్ చేసినప్పుడు లుక్ మారిపోతుంది, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అంట చేయడానికి కూడా. సో ఇలా మనకి పైనుంచి కిందికి ఒకేలాగుంటే కబోర్డ్ చేసుకున్న లుక్ అపీరెన్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది, కబోర్డ్ చేయడానికైనా సరే ఈజీగా ఉంటుందంట. సో ఇది ఒక సజెషన్. అండ్ నెక్స్ట్ ఇటు వచ్చేసి పైన అది జనరల్గా లోరు ఇటు ఇది చిన్న సాకెట్ వచ్చింది, అందువల్ల నేను సెల్ఫ్ యూనిట్ ఇలా తీసుకున్నాను. అక్కడ లోపల ఒక సాకెట్ వచ్చేసింది, సెల్ చార్జెస్ కానీ అలా ఇలా దేనికైనా యూజ్ అవుతుందని చెప్పి మేకప్ కిట్స్ సంథింగ్ అలా చిన్న చిన్న ఏమైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని ఇటు తీసాను. మెయిన్గా ఇక్కడ అంత పెద్దగా యూజ్ చేయడానికి ఏంటంటే మనకి పెద్ద సెల్ఫ్ తీసాను. ఎందుకంటే మనం ఇది ఎందుకంటే డ్రెస్ హ్యాంగర్స్ ఉంటాయి కదా, హ్యాంగర్ని అక్కడ ఇచ్చామనుకోండి మనం చాలామంది గోడలకు హ్యాంగర్ కొట్టేస్తారు, లేకపోతే డోర్ వెనకాల హ్యాంగర్స్ కొట్టేస్తారు. అలా కాకుండా ఆ గోడకి హ్యాంగర్ కొట్టినప్పుడు మనకి ఫ్యూచర్లో కబోర్డ్ చేసినా కానీ అది కబోర్డ్లో క్లోజ్ అయిపోతుంది. ఆ రకంగా మనము హ్యాంగర్ని అలా కొడితే దాంట్లో బట్టలు తగిలించుకోవచ్చు, ఏమైనా ఓకే అలా ఉండిపోతాయి అని చెప్పి నేను ఒక ఇది డ్రెస్ యూనిట్లో అంటే ఏమంటారు ఆ యొక్క డ్రెస్ హ్యాంగర్ని కొట్టడానికి ఇది ఒక కబోర్డ్ యూనిట్ లాగా యూజ్ అవుతుంది అని చెప్పి మార్కింగ్ ఇలా ఇచ్చాను. కింద అలా ఉంటుంది. ఇక్కడ నేను కింద ఇంకొక సెల్ఫ్ కూడా వేయచ్చు, కానీ కంజెస్టెడ్ అవుతుందేమో అని చెప్పి మేస్త్రి అన్నాడు. సో అందుకనే కింద ఇంకొక సెల్ఫ్ యూనిట్ వేయలేదు, ఎందుకంటే ఇంకొక సెల్ఫ్ యూనిట్ వేస్తే మనకి కంజెస్టెడ్ అవుతుంది. కాకపోతే ఇది కనుక పైకి జరిగితే అప్పుడు మనం ఇంకొకటి వేసుకోవచ్చు. ఇది కొంచెం పైకి జరిగితే, ఇది పైకి జరిగితే మనకు మనకు పాయింట్ సైజ్ సరిపోద్దో లేదో అని నేను అనుకున్నాను. కానీ ఆ చిల్డ్రన్ బెడ్రూమ్లో అలానే చేశాను, కొంచెం పైకి వేసాను. ఇక్కడే కొంచెం బాగా కిందికి అయిపోయింది. మేబీ దీన్ని ఎలా అయినా కబోర్డ్ చేసినప్పుడు దీనికైనా అప్డేట్ చేయడానికి ట్రై చేయాలి. అంటే ఇంకొక సెల్ఫ్ వేయడం కానీ అలా ఏదో ఒకటి చూద్దాం. ఇప్పటి వరకు అయితే ఓకే, బట్ కొంచెం ప్లేస్ వేస్ట్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకొక సెల్ఫ్ వస్తే బాగుండు.
ఇక్కడ మీకు హైట్ కొంచెం ఎక్కువైపోయింది, ఇంత హైట్ అక్కర్లేదు. ఒకవేళ మీరు హ్యాంగర్ యూనిట్ తీసుకోవాలనుకున్నా కొంచెం హైట్ తగ్గించుకుంటే మనకి కింద రెండు సెల్ఫ్లు వస్తాయి అలా అనమాట. ఇది master bedroom. And next children బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో యాజ్ యూజువల్ బీరువా యూనిట్ అటు పక్కన వస్తుంది. అక్కడ బీరువా యూనిట్ అండ్ then ఇది dressing unit. Dressing unit in the sense మనకి హ్యాంగర్ హ్యాంగర్ని పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ కింద మనకి రెండు సెల్ఫ్లు వచ్చాయి. ఇక్కడ మనకి తీసుకున్న లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది హ్యాంగర్ తగిలించుకుంటే పాయింట్ సైజ్కి. ఇక్కడ ఓకే, అందువల్ల మనకి కింద రెండు సెల్ఫ్లు వచ్చాయన్నమాట ఇప్పుడు. సో ఇక్కడ ఇలా నార్మలే. ఇది ఎల్ షేప్ అనేది బుక్స్ బుక్స్ యూనిట్, ఎక్కువ బుక్స్ పెట్టుకోవడానికి ఎల్ షేప్ యూజ్ అవుతుంది. కింద బ్యాగ్స్. అండ్ ఇది వచ్చేసి మనకి study table unit and computer unit, in case T V unit లాగా యూజ్ అవుతుంది, అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. సో అది ఇంటర్నెట్ కనెక్షన్ ఇటు నుంచి ఏమన్నా ఉంటే యూజ్ అవుతుంది అని ఇటు కూడా టీవీ యూనిట్లో నుంచి ఇటు పక్క తీసాను అనమాట. అక్కడ ఒక పైప్ ఉంది కదా మీకు, ఈ పైప్, ఆ పైప్లో నుంచి అటువైపు ఓపెనింగ్, ఇటువైపు ఓపెనింగ్, అటు డిష్ వైర్ వెళ్ళినా కానీ ఇటు మనకి కేబుల్ నెట్ వైర్ వస్తుంది అనమాట. సో రెండు ఒక్కడ లేకుండా ఇటువైపు వైఫై యూనిట్ ఉంటుంది ఒకవేళ కావాలి అని అనుకుంటే. అటు మనకి ముందు సైడ్ ఎలాగూ డిష్ యాంటీనా వెళ్తుంది. ఇది జనరల్గా యాక్చువల్గా మీరు ఇటు సైడ్కి ఇది పెట్టకుండా పర్లేదు, కాకపోతే ఇది పెడితే ఒక లుక్ వస్తుంది. పైన ఏమన్నా మెడల్స్ కానీ ఏమన్నా షోకేజ్ ఐటమ్స్ కానీ పెడితే బాగుంటుందేమో అని ఉద్దేశంతో ఇది ఒక యూనిట్ లాగా ఉంటుందని చెప్పి ఇది ఇలా డిజైన్ చేయడం జరిగింది. నార్మల్గానైతే మనకి ఇది ఒకటి ఉన్నా సరిపోతుంది, ఇది వరకు ఇది ఒక ఇది ఒకటి ఉన్నా సరిపోతుంది. అండ్ ఆ ఎల్ షేప్ వరకు క్లోజ్ చేయాలి. ఈ ఎల్ వచ్చింది కదా, ఈ ఎల్ షేప్, ఈ ఎల్ షేప్ వరకు ఈ యొక్క సెల్ఫ్ని క్లోజ్ చేయాల్సి ఉంటుంది నార్మల్గా. అలా ఉన్నా బాగుండు లుక్. బట్ నేను కొంచెం నా పైన మెడల్స్ ఇంకా పెట్ట పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఏదైనా షోకేజ్ ఐటమ్స్ అయినా ఎక్కడ పెట్టుకుంటాం ఇంకా కదా. అయితే టీవీ యూనిట్ ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఇలా ఉంటే బాగుంటుంది కదా ఎలాగో అని ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. T V sorry study unit cum computer unit. ఇది టోటల్గా చిల్డ్రన్ బెడ్రూమ్ సెల్ఫ్లు అండి. Okay, thank you thank you for watching my Video. Please subscribe to my channel. నా యొక్క ఛానల్లో వస్తున్న కంటెంట్ మీకు నచ్చితే, ఇది మా ఆర్చ్ అండి. Please subscribe to my channel and like చేయండి. ఇది అందరు చెప్పే మాట అని అనుకోకండి, బట్ ఒక కొత్త యూట్యూబర్కి ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్కి ఒక బూస్ట్ ఇస్తుంది. మనం దాన్ని బట్టి కంటెంట్, మంచి కంటెంట్ అండ్ క్వాలిటీ కంటెంట్ ఎలా చేయాలి, అరే మనకు పుషప్ వస్తుంది అని అనిపిస్తుంది. సో అందుకని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అంటారు. మనం వీడియో చూసినప్పుడు పోయేది ఏం లేదు కదా. ఒకవేళ ఇది మనకి యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ కొట్టచ్చు. మనకి యూజ్ కాకపోయినా ఇది వేరే వాళ్ళకి యూజ్ కావాలి అనే ఫీలింగ్తో ఉన్నప్పుడైనా సరే మనం లైక్ కానీ సబ్స్క్రైబ్ చేసినా పెద్ద ప్రాబ్లం లేదు. ఓకేనా? Please subscribe to my channel. Thank you for watching. Bye bye. ఇంకొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you.